గౌరవ పెద్దలు మాజీ municipal chairman Mora Hanuman sir, vice chairman గారు, కౌన్సిలర్స్, మాజీ ఎంపీటీసీలు, యువత, గతంలో లాగే మీతో పాటు కలిసి పనిచేస్తాం. మరి మీరు ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ రాయికల్ పట్టణానికి ఎన్నో నిధులు తీసుకొస్తున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆ పార్టీతో ఇప్పటికే సభ్యత్వం ఇంకా నాకు లేకున్నా కానీ గతంలో కుటుంబ పరంగా చాలా అనుబంధం ఉంది. ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో మరి రాయికల్ పట్టణ అభివృద్ధి దృష్ట్యా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నేను వారితోటి కలిసినప్పుడు మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని చెప్పిన సందర్భంలో గత పదేళ్లలో అప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరై దాదాపు పదిహేడు కోట్ల రూపాయల పనులై ఎనిమిది కోట్ల రూపాయల వరకు పనులు ఆగిపోయి ఉండింది. అటువంటి సందర్భంలో పనులు చేసిన వర్కులకు గాను మూడు కోట్ల రూపాయల వరకు బిల్లులన్నీ కూడా రిలీజ్ చేసి, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వం చేసిన బిల్స్ వస్తాయనే నమ్మకంతో కాంట్రాక్టర్స్ వాళ్ళను అగ్రిమెంట్ అయిపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి కాబట్టి వారందరికీ కూడా ఈఓటీ ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇప్పించి మళ్ళీ కూడా ఒక నాలుగు కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎనభై రెండు లక్షల రూపాయల పనులై ప్రతిపాదనలు మన రాయికల్ మున్సిపాలిటీలో చేయడానికి పద్నాలుగు వర్కులు దాదాపు తొమ్మిది వార్డులకు కూడా నిన్ననే అప్రూవల్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కోటి రూపాయలు మున్సిపల్ పార్కులకు వచ్చినాయి, పనులు జరుగుతున్న విషయం మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయలతోటి డివైడర్ కూడా పని జరిగింది. ఇవే కాకుండా పదిహేను కోట్ల రూపాయలు నగరాభివృద్ధి స్కీమ్ కింద మనకిస్తే దాంట్లో మూడు కోట్ల పదిహేను లక్షలు మనం సీసీ రోడ్లు డ్రైన్లకు ఒకటి నుంచి పన్నెండు వార్డులకు అని చెప్పి ఒక ప్యాకేజ్ కింద పిలిచాం. ఎందుకంటే మనకు వెసులుబాటు ఉంటుంది. తర్వాత కౌన్సిలర్స్ వచ్చిన తర్వాత, ఇప్పుడు పాలకవర్గం వచ్చిన తర్వాత అనుకున్న రీతిలో మార్చుకునే విధంగా. అదేవిధంగా డెవలప్మెంట్ ఆఫ్ జంక్షన్స్ మన అంబేద్కర్ గారిది కావచ్చు, పటేల్ది కావచ్చు, ఇంకెక్కడిది కావచ్చు, దానికోసం కూడా ఒక కోటి రూపాయలు మనం పెట్టుకోవడం జరిగింది. ఐదు కోట్ల రూపాయలు ఇది అత్యంత ముఖ్యమైన విషయం. రాయికల్ చాలా పట్టణం పెరుగుతూ ఉంది. మురుగు నీళ్ళు ఎటు పోవాలో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది, మీ అందరికీ కూడా తెలుసు. ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి ఊరు నీళ్ళు అన్నీ అడిగిపోతాయి, ఎటు పోవాలి? మరి తీసుకుపోయి ఎక్కడో ఒక దగ్గర తీసుకపోతే ఒక ఒర్రె దగ్గర తర్వాత మళ్ళీ ఎస్టీపీఓ ఏదైనా కట్టుకోవచ్చు, అంటే శుద్ధి చేసేది. సో అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మైదాపూర్ బ్రిడ్జ్ దాకా కూడా కాలువ కడతా ఉన్నాం. రెండవది ఏమా థియేటర్ దగ్గర మీ అందరూ తెలుసు, మాదిగకుంట గురించి మీరే పత్రికలలో ఎన్నోసార్లు రాసింది. అది తీసుకుపోయి బతుకమ్మ వాగు దగ్గర తీసుకుపోయి అక్కడ మనం ఒక ఎస్టీపీ తయారు చేసే విధంగా అదొక పెద్ద నాల. పంట కాలువ అయితే ఎంత దరిద్రంగా తయారైందో మీ అందరికీ తెలుసు. ఒకరోజు పాదయాత్ర చేసి తిరిగినాం మేమంతా ఈ ప్రభుత్వం వచ్చినాకనే. అక్కడ ఇరిగేషన్ కెనాల్ ఉంటుంది ఒర్రే, అక్కడ కూడా చాలా పెద్ద సమస్య ఉంది. అక్కడ కూడా పెద్ద డ్రైనేజ్ పంట కాలువకు సమాంతరంగా కట్టాల్సిన అవసరం ఉంది. రైతుల సహకారం కూడా కావాలి అక్కడ, లేకపోతే పంటలు పాడవుతున్నాయి, అన్నీ కూడా చెడిపోతాయి. ఇంకోటి చిన్నది లక్ష్మీ గార్డెన్ నుంచి భరతమాత, వీటికి ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే ఈ రకంగా పదిహేను కోట్ల రూపాయలతోటి మనం జై రాయికల్ పట్టణానికి చేస్తూ, మరి ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా పార్కు జిమ్ల కోసం ఒక యాభై లక్షలు, ఆ పార్క్కి కోటి రూపాయలు కాకుండా మన పెద్ద చెరువు దగ్గర మీ అందరికీ తెలుసు రిటర్నింగ్ వాల్ పోయింది, అదొక ఇరవై లక్షలు. మళ్ళీ సీసీ రోడ్స్, డ్రైన్స్, కల్వర్ట్స్ కూడా కావాలి ఇక్కడ. ఓన్లీ సీసీ రోడ్స్, సీసీ డ్రైన్లు, కల్వర్ట్లు. దీంట్లో రోడ్స్ తీసేయండి. రోడ్స్ ఫస్ట్ మూడు కోట్ల పదిహేను లక్షలు వచ్చాయి. ఇందులో ఓన్లీ డ్రైన్లు, కల్వర్ట్లకు మూడు కోట్ల పదిహేను లక్షలు పెట్టాం. తర్వాత గ్రేవ్ యార్డ్ మన శ్మశాన వాటికి అనుకున్నంత మంచి లేదు, యాభై లక్షలు. పట్టణంలో చాలా పెరిగిపోతుంది, కుమ్మరిపల్లి దానికి పోతుంది, ఇటు మైతాపూర్ దానికి పోతుంది, అటు రామాజీపేట దానికి పోతుంది, వీరాపూర్, ఇటుకాల రోడ్లు కోటి రూపాయల లైట్లకు. దాంతోపాటుగా పటేల్ చౌరస్తా నుంచే మన అంబేద్కర్ చౌరస్తా గాంధీ విగ్రహం దాంట్లో కూడా చాలా ఇంపార్టెంట్. డివైడర్కి ఒక యాభై లక్షలు, పదిహేను కోట్ల రూపాయలు. ఇవన్నీ కూడా పీడిఎఫ్ చేసి మీ అందరు కూడా వాట్సాప్లో పెట్టాం. ఈ పనులన్నీ కూడా మరి చేయడానికి టెండర్లు పిలిచాం. రేపు పన్నెండవ తేదీ లాస్ట్ డేట్ ఉంది, పన్నెండవ తేదీ లాస్ట్ డేట్ ఉంది. అండర్లైన్ చేసి మీకు వాట్సాప్లో పెట్టింది. ఏ రోజు పిలిచినాం, ఎంత అనేది కూడా చాలా స్పష్టంగా దీంట్లో మెన్షన్ చేసినాం. మొత్తం తొమ్మిది ప్యాకేజీల కింద పదిహేను కోట్ల టెండర్లు పిలిచాం. ఆన్లైన్లో ఎవరైనా వేసుకోవచ్చు.
మరి ఈ రకంగా పనులు జరుగుతూ ఉంటే చాలామంది చాలా రకాలుగా విమర్శిస్తారు. మరి నేను ప్రజల అభిమానంతో గెలిచామని, ప్రజలు నన్ను గత ప్రభుత్వంతో కలిసి ఉండి రాయికల్ పట్టణానికి విశేషంగా నిధులు తీసుకొచ్చారు. ఇక్కడ చెరువులో నీళ్లుండని పరిస్థితుల్లో తొంభరపేటలో తూంబెట్టి ఎండాకాలం కూడా నిండా నీళ్లుండే విధంగా, పడవ తిరిగే విధంగా, చేపలు పట్టుకునే విధంగా చేసిండ్రు అని చెప్పి ప్రభుత్వానికి ఎంతో వ్యతిరేకత ఉండింది మొన్నటిసారి. అయినా కానీ నన్ను ఇక్కడ గెలిపించడం జరిగింది.
D fifty three canal, D fifty three canal
fifty అక్కడ D fifty one, D fifty two two so ఆ రకంగా మనం చేసిన సందర్భంలో మరి నా బాధ్యతగా ఈ పట్టణాన్ని ప్రజలకు నా రుణం తీర్చుకోవాలి అని చెప్పి ప్రభుత్వం మారిన తర్వాత ఏడు నెలలు అంతకుముందున్న బిల్లులు ఒక్క రూపాయి కూడా రిలీజ్ కాలే, ఒక్క రూపాయి పని కూడా శాంక్షన్ కాలే, మంజూరు కాలే ఈ పట్టణానికి సంబంధించి.
lift.
ఎక్సెప్ట్ పీపీడబ్ల్యూఎస్ స్కీమ్ పాతది పునరుద్ధరణ కొద్దిగా టెండర్లు వేసిండ్రు, అది రెండేళ్ళు అయింది, అదొక్కటి తప్ప జగిత్యాల రాయికల్ పట్టణానికి సంబంధించి ఏ ఒక్క రూపాయి కూడా రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ ప్రభుత్వ పరంగా రాలే. నాకు తెలిసి ఎవరు కూడా చెప్పలే మేము చేస్తాం. మరి ఈ రకంగా నేను జూలై జూన్లో ముఖ్యమంత్రి గారితో దగ్గరికి వెళ్ళి వారికి శాలువా కప్పి వారితో నేను కండువా వేయించుకున్న తర్వాత ఇన్ని కోట్ల రూపాయల పనులు జరిగినాయి, మళ్ళీ మంజూరైనాయి, జరగబోతున్నాయి కాబట్టి మరి వార్డు వైజ్గా కూడా ఏ వార్డులో ఇప్పుడు నేను చెప్పిన పనులు ఆరు నెలల్లోనే వార్డు వైజ్గా కూడా ప్రింట్ చేయించి ఏ ఇంటి నుంచి ఏ ఇంటి నుంచి అన్నది కూడా మీ అందరు కూడా గ్రూప్లలో పెట్టడం జరిగింది. దాదాపు ఆరు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల పనులు జూలై నుండి మాత్రమే నిధులు రావడం, పనులు రావడం. మరి ఇన్ని పనులు చేసి రేపటి నాడు ఇది పదిహేను కోట్ల పనులు, కోటి రూపాయల పార్కు, ఇరవై లక్షల రూపాయల డివైడరు, ఎనభై రెండు లక్షలు రేపు టెండర్ పోబోతున్నారు. అంటే దాదాపు పదిహేడు పద్దెనిమిది కోట్ల రూపాయల పనులు మనం ఇప్పుడు చేయబోతున్నాం. గత పద్దెనిమిది పది సంవత్సరాల్లో అంతకుముందు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పదిహేను పదహారు కోట్ల రూపాయల పనులు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సంవత్సరన్నర కాలంలోనే ఈ ఆరున్నర కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించడం, పనులు జరగడం, మళ్ళీ మొన్న ఈ పదిహేను కోట్ల ఒకటి, కోటి రూపాయల పార్కు, ఎనభై రెండు లక్షల రూపాయలు అదనంగా పదిహేడు కోట్లు ఇది. అంటే దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయల పనులు పూర్తవడము, పురోగతిలో ఉండడము, కాబోవడం జరుగుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇన్ని పనులు జరగాల్సిన సందర్భంలో రాయికల్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. నాతో అనుబంధంగా ఇప్పుడు వేదిక పైన ఇంతకుముందు చెప్పినట్టు మాజీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ ఎంపీటీసీలైన మహేంద్రబాబు గారు, మేకల కాంతారావు గారు, మహిళా కౌన్సిలర్ సింగం రమేష్ గారు, ప్యాక్చర్ మల్లారెడ్డి గారు, యువత ఎంతోమంది కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరో హనుమల్ సారు మామగారే కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు, మీ అందరికీ తెలుసు. అక్క రమాదేవి అక్క కాంగ్రెస్ పార్టీ పక్షాన వారు ఎంపీపీగానే ఉన్నారు, ఎంపీటీసీగానే ఉన్నారు. సింగం రమేష్ కూడా కాంగ్రెస్ పక్షాన ఎంపీటీసీ ఉండ్రి, కాంతారావు గారు ఉండ్రి.
నేను ఎంపీటీసీ.
ఈ రకంగా ఎంతోమందికి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీతోటి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసిన అనుబంధం ఉంది. నేనైతే మొదటి నుంచే ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళతో ఆ పార్టీ పనిచేసిన కుటుంబం నుంచే వచ్చిన. అయితే ఎంతకు పదే పదే పాత ముచ్చట్లు తీసేవి కాదు, కానీ ఉన్న అనుబంధాన్ని కొంత జ్ఞాపకం చేసుకుంటాం. ఎట్లయితే మనం గాంధీ తాతని గుర్తు చేసుకుంటామో, అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటామో గుర్తు చేసుకుంటాం అంతే తప్ప అప్పుడేదో చేసి ఇప్పుడు కాదు. మేము రాజకీయాలకు వచ్చిన తర్వాత, క్రియాశీల రాజకీయాలకు వచ్చిన తర్వాత అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి ఆ పని చేసాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి నేను చేసిన పనులు నేను అన్నీ కూడా చెప్పడం జరిగింది, చెయ్యబోతున్నాయి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఎలా గెలుస్తున్నా, నాతో పాటు ఈ టీం, మేము ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం, ప్రభుత్వ మంత్రులతో కలిసి పనిచేస్తున్నాం, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. కొందరు పార్టీ వేరు ప్రభుత్వం వేరు అంటారు కావచ్చు అంటారు కావచ్చు కానీ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేసినప్పుడు ప్రభుత్వం బలోపేతం అయినప్పుడే ఆ పార్టీకి కూడా మనుగడ ఉంటుంది. అందుకని చెప్పే ప్రభుత్వంతో నన్ను కలిసి పనిచేయమన్నారు. అందుకే పార్టీ సభ్యత్వం ఇవ్వలే నాకు, ప్రభుత్వంతో కలిసి పనిచేయమన్నారు, కలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వం బలంగా ఉంటేనే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా బలంగా ఉంటారు. అందుకనే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశంకి గెలిచిన శ్రీనివాస్ యాదవ్ గారిని తీసుకుని మంత్రి పదవి ఇచ్చినా లేదా? అప్పుడు ఎంతోమంది తెలుగుదేశం నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన వాళ్ళను, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి గెలిచిన ఐక్యరెడ్డి వాళ్ళని తీసుకుని మంత్రి పదవి ఇచ్చారు. సిపిఎం నుంచి గెలిచిన వాళ్ళని ఇచ్చారు, రవీంద్ర నాయక్ తీసుకున్నారు. తెలుగుదేశం నుంచి తీసుకున్నారు ఎంపీ మల్లారెడ్డిని, వైఎస్ఆర్సీపీ గెలిచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారు. తర్వాత రెండోసారి ప్రభుత్వం వచ్చి ఎనభై ఎనిమిది మంది ఉన్నా కానీ leader of the opposition Bhatti Vikramarka కాకుండా చేసి సబితామని తీసుకొని మంత్రి పదవి ఇచ్చారు. సుధీర్ రెడ్డి తీసుకొని మూసీ ఫ్రంట్ చైర్మన్ చేసి క్యాబినెట్ ర్యాంకు ఇచ్చారు. మేము ఎనభై ఎనిమిది మంది ఉన్నా కానీ, ఎందుకంటే ప్రభుత్వం కూడా బలంగా ఉండాలి. అట్లనే ప్రభుత్వం బలంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆహ్వానించారు. నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా.
మిగతా నాయకులందరూ కూడా ప్రభుత్వంతో వారి వారి ఆలోచనకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీతో కూడా కలిసి పనిచేయడానికి ముందరికి వచ్చారు. వారందరికీ కూడా నేను ముఖ్యమంత్రి గారి పక్షాన, మిగతా నాయకుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలామంది కూడా ముందుకు వస్తారని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, రాయికల్ పట్టణంలో ముఖ్యమంత్రి గారికి ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పాలకవర్గం తప్పకుండా విజయకేతనం ఎగరేస్తాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. Thank you.